హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మా ఇంట్లో vinayaka chavithi pooja చేసుకుంటున్నాను. ఇదిగోండి, ఈ ప్లేస్లోనే చేస్తున్నాను. ఎలా చేస్తున్నాను, ఎలా డెకరేట్ చేస్తున్నాను అనేది మీకు కూడా చూపిస్తాను. పీట పెట్టి ముగ్గు వేసి బొట్లు పెట్టి ముందే రెడీ చేస్తానండి. విఘ్నేశ్వరుని కూడా పెట్టేశాను. ఈ పాలవెల్లి అనేది మా హస్బెండ్ నేను కలిపి రెడీ చేసామండి. ఒక్కదానికే కష్టం కదా, తను కూడా నాకు హెల్ప్ చేశారు. అన్ని రకాల పత్రులతో పాలవెల్లి పైన డెకరేషన్ చేశానండి. నా దగ్గర ఉన్న పువ్వులతో డెకరేషన్ చేసుకుంటున్నాను. నా దగ్గర ఉండే ఫ్రూట్స్ కూడా పెట్టుకున్నాను దేవుడి ముందు. అలాగే తెల్ల కలుపు కూడా పెట్టుకున్నాను. కొబ్బరి పువ్వు కూడా వినాయకుడి దగ్గర పెట్టుకుంటున్నానండి. తర్వాత నేను 5 రకాల ప్రసాదాలు చేసుకున్నానండి. ఒకటి కాబోదు శనగలు, సేమ్యా, పులిహోర, పాలుండ్రల పాయసం, పప్పుండలు చేసుకున్నాను. అవి కూడా దేవుడి ముందు పెట్టుకున్నాను. మా ఇద్దరు పిల్లలకి స్కూల్లో విఘ్నేశ్వరుల బొమ్మలు ఇచ్చారండి. మా చిట్టి తల్లికి చిన్నది, వాడికి కొంచెం పెద్ద సైజు ఇచ్చారు. అంటే క్లాసులకు తగ్గట్టు మనకి విఘ్నేశ్వర బొమ్మల్ని వాళ్ళు ఇచ్చారండి. వాళ్ళ చేతులతోనే పెట్టిద్దామని చెప్పి ముందు మా చిట్టి తల్లితో పెట్టిస్తున్నాను. కానీ అది ఇవ్వననేస్తుంది, పెట్టననేస్తుంది, తను తీసుకెళ్ళిపోద్దంట ఆడుకోవడానికి. అందుకే ముఖం అలా పెట్టుకుంది. లాస్ట్కి కొంచెం కోపం అయ్యేసరికి పెట్టింది. తర్వాత రుత్వి బాబు వాడు కూడా తన చేతుల మీద విఘ్నేశ్వరుడిని అక్కడ పెట్టించాను. డెకరేషన్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మేము పూజ చేసుకున్నాము. మా ఇంట్లో అయితే ఈ సంవత్సరం vinayaka chavithi ఇలా జరిగింది. మీ ఇంట్లో ఎలా జరిగిందో ఏంటనేది కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మా ఇంట్లో నేను చేసిన vinayaka chavithi pooja మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ప్లీజ్ అండి.